నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు మా చెర్రీ స్కూల్లో ఒక ఈవెంట్ చేశారండి. అది సైన్స్ ఎగ్జిబిషన్. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది వాళ్ళ క్యాంపస్ లోపల బాగా నీట్గా డెకరేట్ చేశారు. పిల్లలు చేసిన అండ్ టెంపుల్కి సైడ్ అండ్ పిల్లలకి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా. బయట ఇది వచ్చేసి బయట అండి. ఇది బయట పార్కింగ్. ఇదంతా బయట పార్కింగ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్ క్యాంపస్. ఇదంతా కూడా పార్కింగ్. చాలా బాగుంటుంది వీళ్ళది. ఇప్పుడు చెర్రీ ప్రజెంట్ చేస్తున్నాడు, విందాం రండి.
My, my name is Charan Sake. I'm studying in U K G C section. My school name is Dishan Public School. We are celebrating science exhibition. We are discussing our hospital. Hospital is a very important place. The nurses and doctors in the hospital. Sick people go to the hospital. Doctor will treat us and give the medicines. People keep the hospital clean. We have to keep our hospital clean and restable. The medical shops in the hospital. There are so many beds in the hospital. The ambulances toward the hospital. The, the ambulance workers in the hospital. The two type of hospital. One is the private hospital, another one is the government hospital. Private hospital is the highly charged with the treatment. Government hospital is free for the treatment. Thank you. The hospital saves our life. Thank you, everyone.
ఇది మావాడు చేసిన హాస్పిటల్. దీని గురించి మావాడు చెప్పాడు. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా చాలామంది చిల్డ్రన్స్ చాలా క్రియేటివ్గా ఆలోచించారండి. ఇది చూడండి, సేఫ్టీ రూల్స్ చాలా చాలా బాగా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి పార్క్ అండి, చాలా బాగుంది. అండ్ అగైన్ ఇది వచ్చేసి రోడ్ సేఫ్టీ. అదేవిధంగా ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఎగ్జిబిషన్ లాగా కండక్ట్ చేశారు. చాలా బాగుందండి. చాలా చాలా బాగా క్రియేటివ్గా చేశారు. పిల్లలకి ఇలాంటి అలవాటు చేస్తూ ఉండంటే వాళ్ళ నాలెడ్జ్ కూడా చాలా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాబు వచ్చేసి మా చెర్రీ బెస్ట్ ఫ్రెండ్ అండి. వెనకాల చూడండి, స్కూల్ చేశాడు. చాలా చాలా బాగా చేశాడు. నచ్చిందని అనుకుంటున్నాను. కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.